ఇదం సర్వం
యద్భూతం యచ్చ భవ్యం కృతాముతస్యేషానః యదన్యేనాతిరోహతి ఏతావానస్య మహిమా యత్ర పూర్వే సాధ్యా సందేవాః.
Sixth, seventh, eighth, ninth, fourth, third, two, second, first, L K G, nursery.
ఓం దేవాయజ్ఞంత తాం యజ్ఞశ్చ సావా.
ఏలా
ఓం మాయావేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారు సవా సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా యువదస్తాద్యే దాతా పురస్తాజ
ఏ నేను చదవనంటే అవి రాయి చిన్న పెద్ద మన పెద్ద రాయి చెప్పు అన్నా.
గుహార
శుక్రప్రవిద్వాన్ తమవస్తవే త్వమేవం విద్వానముత ఇహ భవతి నాణ్యపందా అయనాయ విద్యతే యజ్ఞేన యజ్ఞమేతంత దేవా తాని ధర్మాణి ప్రథమాన్యాసం తే హమనాకం మహిమానస్యంతే యత్ర పూర్వే సాధ్యా సందేవాః. ఓం తచ్చన్యోరాగృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే
దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. నువ్వు కూడా పోయి. లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం వందేహం రామస్యం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యామశ్వినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపక్వయే శీర్మా దేవే జసతాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారాం ఆర్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తాం యోపక్వయే శ్రియం. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిజ్ఞానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం పంచామృత స్నానం సమర్పయామి. స్నానాంతరం శివతమారశస్య కుసతీరః మాతరః తస్మాతరంగమాతరః శుద్ధోదక స్నానం సమర్పయామి.
వాయతే నమః.
స్నానాంతరం శుద్ధ ఆచమన్యం
మహేశ్వరః వృషస్య ఛందస్య ప్రాణశక్తి అపా పరాశక్తి హం బీజం హీం శక్తిం హీం కీలకం శ్రీ సత్యనారాయణ స్వామి ప్రాణ ప్రతిష్ఠా జపే వినియోగః. వహం
అంగుష్టాభ్యాం నమః. ఇలా అనండి. అంగుష్టాభ్య అది అక్కడ పెట్టి.